ఆ గార్డెన్లో మట్టిలో నెమటోడ్స్ పెరిగిపోయినాయి అనుకోండి, మొక్కలు హెల్దీగా పెరగవు, సరైన దిగుబడి రాదండి. మేము చాలా యాతన పడి మొత్తానికి నెమటోడ్స్ ప్రాబ్లము తగ్గించుకున్నాము. నెమటోడ్స్ ప్రాబ్లం తగ్గించడం కోసం మేము ఏమేమి ఉపయోగించాము అన్నది ఈరోజు మీకు వివరంగా తెలియజేస్తున్నానండి. ఇదిగోండి, ఇది Velum Prime. ఏ కొలతలో వాడాలి, ఎలా వాడాలి అని నాకు కామెంట్ సెక్షన్లో చాలామంది అడుగుతున్నారండి. అంటే నెమటోడ్స్ మేము సఫర్ అయిన విధానం ఇదంతా కూడా నేను పెద్ద వీడియో చేశాను. ఆ వీడియో చూసిన వాళ్ళందరూ అడుగుతున్నారనమాట. నేను ఇప్పుడు ఈవేళ డీటెయిల్డ్గా ఈ Velum Prime ఎలా వాడాము ఏంటన్నది చెప్తున్నాను. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఇప్పుడు మనకి నెమటోడ్స్ ప్రాబ్లము మేము మా గార్డెన్లో ఎలా కంట్రోల్ చేసుకున్నాము ఏంటి అన్నది నేను పెద్ద వీడియో చేసి రిలీజ్ చేశానండి. దాంట్లో కొంతమంది ఈ Velum Prime ఉంది కదండి, మీరు ఎలా వాడారు అన్నది కొంచెం వివరంగా ఇంకొక వీడియో చేసి చెప్పండి అని నా కామెంట్ సెక్షన్లో తెలియజేశారండి. అందుకని ప్రత్యేకంగా ఈవేళ ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మామూలుగా మనకి నెమటోడ్స్ ప్రాబ్లం అంటే ఉన్నట్టుండి మొక్కలు స్టక్ అయిపోవడం, అంటే ఎదగవండి. ఎదగకుండా వచ్చిన పిందెలు ఏదో స్టార్టింగ్లో ఒకటి రెండు కాయలు కాస్తాయి, ఇంకా అక్కడి నుంచి మొక్క ఎదుగు ఉండదు, బొదుగు ఉండదు, గిడస బారినట్టు అయిపోయి చనిపోతాయండి. అప్పుడు మనం తీసి చూస్తే వేర్లకన్నిటికి బుడుపులు బుడుపుల కింద ఉంటాయన్నమాట. అటువంటిప్పుడు మనం ఏం చేస్తాం, వెంటనే ప్రైమరీగా అందరూ కూడా బంతి మొక్కలు వేయడం, ఆవ మొక్కలు వేయడం చేస్తాము. అప్పుడు అవి ఈ వేరు వ్యవస్థ కొంతవరకు ఆ నెమటోడ్స్ అంటే చిన్న చిన్న నులి పురుగులండి. ఆ వేర్లు కంతులు కంతులు కింద చేసేసి ఆ మొక్కకి సారం అందకుండా ఇవే తీసేసుకుంటూ ఉంటాయన్నమాట. అందుకని ఆ నెమటోడ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు మొక్కలు ఎదగకుండా అలా గిడస బారినట్టు అయిపోతాయి. ఇక ఈ బంతి ఆవ ఇంకా అయిపోయిన తర్వాత వేపపిండి వేస్తారండి. ఆ వేపపిండి మట్టి మిశ్రమంలో కలుపుకుంటే చాలా వరకు మనకి చీడపీడలు వేరు వ్యవస్థకి రాకుండా ఉంటాయి మొక్కకి. అలాగా మనం వేపపిండి శుభ్రంగా రెండు మూడు రోజులు కషాయం కింద చేసేసండి, ఆ నీళ్ళల్లో వేసేసి వేయచ్చు. లేదంటే ఇంకా ట్రైకోడర్మా విరిడి ఉంటుందండి, అది కూడా. అంటే ఇవన్నీ మార్చి మార్చి ఉపయోగించుకోవడం వల్ల మనకి కొంతవరకు కంట్రోల్ అవుతాయి. అంటే పూర్తిగా కంట్రోల్ అవుతాయని చెప్పలేము. అలాగే మేము వ్యాము యూస్ చేసామండి, ట్రైకోడర్మా విరిడి యూస్ చేసాం. ఇది ప్యాసిలోమైసిస్ అండి, ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, మేము తెప్పించాము, తెప్పించి వాడామండి. ఈ ప్యాసిలోమైసిస్ కూడా మాకేం ఉపయోగపడలేదు. చివరికి బ్రహ్మాస్త్రం కింద Velum Prime అండి. కాస్ట్ మీకు ఇంచుమించు వన్ థౌజండ్ ఉంటుందండి. అంటే మనకి మార్కెట్లో ఒక్కొక్కసారి ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదా, అప్పుడు తగ్గడం పెరగడం ఉంటుంది. Velum Prime cost thousand rupees అండి, హండ్రెడ్ ఎంఎల్. జస్ట్ మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే అది ఎక్కడ దొరుకుతుంది, ఆన్లైన్లో ఎలా తెప్పించుకోవాలి అన్నది కూడా ఈజీగానే తెలుస్తుంది. పెద్ద ఇబ్బంది ఏం లేదు, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక దీన్ని ఎలా యూజ్ చేయాలంటే, మనం మొక్కలకి ఏదైనా లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకోవాలన్నా ఇటువంటివి ఏదన్నా ఇచ్చుకోవాలన్నా ముందు మట్టి మరీ డ్రైగా ఉండకూడదండి, కొంచెం తడి ఉండాలన్నమాట. అందుకని ముందుగా తడి కొద్దిగా నీరు పెట్టేసాకండి. అప్పుడు ఈ వేలం ప్రైము ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అలాగా, అంటే టెన్ లీటర్స్కి మీకు ఫిఫ్టీన్ ఎంఎల్ వేసుకునండి. చక్కగా బాగా కలిపేసి ఆ మొక్క మొత్తం ఆ మట్టి అంతా తడిచేలాగా, ఒకచోట మొక్క మొదల దగ్గర వేయడం కూడా కాకుండా మొత్తం అంతా తడిచేలాగా చెయ్యాలి. ఎందుకంటే నెమటోడ్స్ మొత్తం చాలా ఈజీగా మట్టి అంతా పరుచుకుపోతాయండి. అందుకని అలా చెయ్యాలన్నమాట. అంటే ఈవినింగ్ టైంలోనే చెయ్యాలి. అలాగే మళ్ళీ వన్ మంత్ తర్వాత చెయ్యాలి. అలాగే మీకు ఇంచుమించు నాకు ఒకసారి చేస్తేనే కంట్రోల్ అయిపోయినాయండి నెమటోడ్స్. ఇంకా కొద్దిగా బాటిల్ మిగిలింది, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం పెద్ద గార్డెన్ కదండి, చాలా వరకు అయిపోయింది. నేను ఫస్ట్ టైం వేయడానికి సరిపోయింది. ఆ తర్వాత నేను మళ్ళీ ఇంకొకసారి జస్ట్ కొద్దిగా ఉంటే వేశాను. అవి కా ఇది వేస్తూనే ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చి మనం మళ్ళీ ప్యాసిలోమైసిస్ యూజ్ చేయొచ్చండి. చెయ్యాలి కూడా, ఎందుకంటే అంటే మన దగ్గర ఉంటే యూజ్ చేయొచ్చండి. లేదనుకోండి మనం వ్యాము అలాగే ట్రైకోడర్మా విరిడి మార్చి మార్చి యూజ్ చేయాలి. వ్యాము ట్రైకోడర్మా విరిడి ఇంచుమించు మీకు ఒక పది లీటర్ల బకెట్కి ఒక పెద్ద స్పూన్ వేసేసండి, కలిపేయాలి. కొంచెం ఎక్కువైనా మనకేం ప్రాబ్లం లేదు. వేలం మాత్రం ఎక్కువ వేయకండి. ఈ ట్రైకోడర్మా విరిడి, వ్యాము ఇటువంటివి కొంచెం ఎక్కువ మోతాదులో పడ్డా కానీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఈ వేలము మనం ఎక్కువ వేయడం వల్ల ఇబ్బంది ఏంటంటే మనకి మొక్కల్లో ఉండే ఎర్త్వార్మ్స్ ఇవన్నీ కూడా చనిపోతాయండి. అందుకని చెప్పేసి మనం ఎక్కువ యూజ్ చేయకూడదు. మనకి తప్పదు కాబట్టి ఇంకా నెమటోడ్స్ని ఎలాగైనా కంట్రోల్ చేసి ఆ మొక్కలను రక్షించుకోవాలి కాబట్టి మనం అటువంటి పవర్ఫుల్ ఫంగిసైడ్ వాడుతున్నాం. కానీ లేదంటే మనం ఇటువంటి వ్యాము, ట్రైకోడర్మా విరిడి, ఫ్యాసిలోమైసిస్ ఇవన్నీ యూజ్ చేసుకుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇక వేపిండి మనం మట్టి మిశ్రమంలో ఎక్కువ కలుపుకున్నాం అనుకోండి చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అలాగే మనకి పొగాకాళ్ళ పొడి ఉంటుంది కదండి, అది కూడా యూస్ చేసుకుని కంట్రోల్ చేసుకోవచ్చు. ఓడబ్ల్యూడిసి ఇది కూడా తరచు మొక్కలకి ఇస్తూ ఉంటానండి, మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఇవన్నీ ఉపయోగించుకుంటూనండి నెమటోడ్స్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఈవేళ ఈ వేలం ప్రైమ్ ఎలా యూజ్ చేయాలి అన్నది మీకు అందరికీ ఇంకొకసారి అంటే కొలతల ప్రకారం చెప్దాను ఈ వీడియో షూట్ చేశాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.